కృష్ణ ముకుంద మురారి జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. కత్తుక్కరవై కణంగల్ పలకరంద్ செத்தார் திரள் அழிய சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்த்தம் பொற்கிடியே புத்து அரவல் அலுகுல் புனமையிலே போதராய் சுத்தத்து தோழிமார் எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி నీ ఎత్తుక్కు ఉరంగుం పొరుள் ఏలోరంబావై. ఇందులో మేల్కొల్పబడుతున్నటువంటి గోపికని సంబోధిస్తూ గొప్ప వంశంలో పుట్టినదానా అన్నారు. ఇక్కడ ఆ వంశం యొక్క వైభవాన్ని ఎక్కువ వర్ణించారు. ఏమిటా వంశం? గోపవంశం. అంటే ఆ గోపకుల వంశంలో పుట్టినటువంటి గోపిక. పైగా ఈ గోపిక సెల్వపెండాట్ అంటే సంపన్నురాలా అని అర్థం. సంపన్నురాలైన ఓ అమ్మ అని. ఏమిటా సంపద అంటే భగవద్గుణ సంపద కలిగి ఉండడమే గొప్ప సంపద, భక్తి సంపద కలిగిన భక్తురాలివిడ. ఈ సంపదలన్నీ కూడా ఏవి బాహ్యవర్ణం లేవు, ఇవన్నీ కూడా దివ్యమైనటువంటి భక్తి సంపదలనే వర్ణిస్తున్నాయి. ఎటువంటి వంశంలో పుట్టావు నువ్వు అంటే అది కపటము లేని దోషము లేని వంశము. కుత్తముండ్రిల్లాద కోవలర్తం పొర్కుడియే. కుత్తముండ్రిల్లాద అంటే ఏ విధమైనటువంటి దోషము లేనటువంటి గోవలర్ధం అంటే గోపాల వంశంలో పొర్కుడియే బంగారు తీగలా పుట్టినటువంటి దాన. ఒక బంగారు తీగలా ఉంది ఆమె. బంగారు తీగ అంటే శుద్ధమైన ప్రకాశమా అనేటువంటి జ్ఞానతత్వమే ఇక్కడ సువర్ణము. అలాంటి తీగలా ఉన్నది. పైగా ఎటువంటి గోపకులు అంటే కత్తు కరవై కణంగల్ పలకరందు, దూడలు ఎన్నో కలిగినటువంటి అనేకములైన ఆవుల మందల్ని పితికేటటువంటి సమర్థత గలవారు అని అర్థం. గోపకుల్లో నిపుణత్వం ఏంటి? అతి తేలిగ్గా అతి తక్కువ సమయంలో ఎక్కువ ఆవుల్ని పితకగలగాలి, పాలు పితకగలగాలి అటువంటి వారు. పైగా ఆవులు ఎటువంటివి? గొప్ప దూడలు కలిగినటువంటి ఆవులు. ఇందులోనే ప్రత్యేకత మనం పరిశీలిద్దాం. అయితే కేవలం పాలు పితకడమే కాదు, వాళ్ళు శౌర్యవంతులు కూడా. శత్తార్ తెరళ్ అళియ చెండ్రు సెరిచెయ్యుం. దీని యొక్క భావం ఏంటంటే శత్రువుల యొక్క బలం తరిగిపోయేలాగా వాళ్ళపై దాడి చేసి యుద్ధం చేసేటువంటి నైపుణ్యం కలిగినటువంటి వారు. అంటే పాలు పితికేటటువంటి సమర్థత ఉంది, వాళ్ళని బాధించే శత్రువుల్ని ఎదుర్కొనగలిగే ప్రతాపము కూడా ఉన్నది. ఆ రెండు ఉన్నది. ఇక్కడ చెప్పడంలో ఆ గోపకుల యొక్క వంశవైభవాన్ని చెప్పడమే కాదు, ఆ గోపకుల్లో ఒకడైన వాడు కృష్ణ పరమాత్మ.
ఆయన ఇటువంటి వాడు, ఆయన పాలు పితగ్గలడు, అవసరమైతే శత్రువులను అవలీలగా సంహరించగలడు. అలాంటి ఆ గోపనాథుడైన కృష్ణ పరమాత్మకు చెందిన దానా అని ఇందులో భావాన్ని పరిశీలిద్దాం. గోవులు అనే మాటకి శాస్త్రసిద్ధమైన అర్థం ఏంటంటే వేదమంత్రములే గోవులు. ఆ వేదమంత్రములకు దూడలున్నారట. దూడలంటే ఋషులు అని అర్థం. ఈ మాట భాగవతంలోని ఈ పరిభాష మనకు కనబడుతూ ఉంటుంది. అందుకు వేదమంత్రములు గోవులు, ఋషులు దూడలు వంటి వారు. అంటే ముందు దూడలు చేపితేనే మనకు పాలు దొరుకుతాయి. అలాగే ఋషుల వల్లనే మంత్రములు దివ్యమైన ఫలాల్ని మనకిస్తాయి. ఆ భావంతో ఇక్కడ చెప్తున్నారు. అందుకు అనేక మంది ఋషులు కలిగినటువంటి ఈ వేదమంత్రములనే గోవుల సారాన్ని వాళ్ళు పిండారు. అంటే ఆ వేదమంత్రముల యొక్క సారస్వరూపమైన భగవద్ జ్ఞానాన్ని వాళ్ళు పొందారు అని అర్థం. అంతేకాదు, సాధన చేసి జ్ఞానం పొందడమే కాదు, శత్రువుల బలాల్ని వాళ్ళు తృణీకరించి ఓడించారు. దీని అర్థం ఏంటంటే జ్ఞాన సాధనలో ఉండవలసింది శత్రువుల్ని జయించగలగడం. ఇక్కడ శత్రువులు అంటే బాహ్యమైనటువంటి పెద్ద పెద్ద బల సంపన్నుల యోధులు అని అర్థం కాదు. ఇక్కడ ఇక్కడ శత్రువులు అంటే కామక్రోధ లోభాది దుర్వికారాలు. ఇక్కడ ఈ దివ్యమైనటువంటి వేదవాక్యముల ద్వారా భగవత్తత్వాన్ని తెలుసుకుని వాళ్ళు ఈ కామక్రోధాది శత్రువుల్ని జయించారు అని అర్థం. అసుర ప్రవృత్తిని జయించారు. అటువంటి వాళ్ళు మహాత్ములు, గోపకులు. అలాంటి వారి వంశంలో ఈమె కలిగినదిట. అంటే భాగవత పరంపర కలిగినది. పైగా కుత్తముండ్రిల్లాద, ఏమాత్రం దోషం లేని అని అర్థం. భాగవతులు నిష్కపటమైన నిర్మలమైన శుద్ధమైన చిత్తవృత్తి కలిగినటువంటి వారు. అలా నిర్మలమైన ఆ భాగవత పరంపరకు చెందినటువంటి ఓ తల్లి, నువ్వు బంగారు తీగవి. పొరుక్కొడియే అంటే బంగారు తీగ అనడంలోనే అక్కడ సువర్ణమయమైనటువంటి దివ్యతత్వాన్ని చెప్తున్నారు. ఇక్కడ సంబోధనలో ఒక పరాకాష్ఠకు చెందిన శబ్దం వాడింది తల్లి గోదాదేవి. పుత్తు అరవుల్ అలుగుల్ పునమయిలే అంటే ఒక పుట్టలో పాము ఎలా ఉంటుందో అలాంటి నితంబము కలిగిన దానా. నితంబం అంటే పిరుదులు అని అర్థం. ఇక్కడ మనం భావన పరిశీలిస్తే చక్కని జడ, ఆ జడ పిరుదులు దాకా ఉందిట. ఇలా చెప్పడమే కాదు, మరొక వైపు అందమైన మాట పునమయులే అంటే విచ్చుకున్న పింఛంతో ఉన్నటువంటి నెమలి వంటి దానా అన్నారు. ఇక్కడ పింఛం విచ్చుకున్నట్లుగా ఉన్నది. అలాంటి ఒక మహాయోగిని అయి కుండలిని యోగ సిద్ధి పొందినటువంటి యోగీశ్వరు వంటి ఓ గోపిక పోదరాయ్, వెళదాం పదా. ఎక్కడికి? దివ్యమైన స్నానవ్రతానికి మనం ఇప్పుడు బయలుదేరదాం. పైగా నీ యొక్క దివ్యతత్వముకి మేం పరవశించి ఇక్కడికి వచ్చాం. నీ యొక్క చెలులము, నీ యొక్క బంధువులము. అందుకే సుత్తత్తు తోళిమార్. ఇక్కడ సుత్తము, దీని నుంచే మనకు చుట్టము అనే మాట వచ్చింది. ఈ చుట్టాలు, ఇక తోళిమార్ అంటే తోడున్నటువంటి చెలులు, వీళ్ళందరూ కలిసి ఇక్కడికి వచ్చి గానం చేస్తున్నారు. ఎక్కడ? నీ ముంగిట, నీ ముంగిటకు చేరుకొని పుగుందు ముగిల్వಣ್ಣన్ పేర్పాడా, ఇక్కడికి వచ్చి నీ ముంగిట నిల్చుకుని గానం చేస్తున్నావు. మేఘవర్ణుని యొక్క పేర్పాడా నామముల కీర్తన చేస్తూ ఉన్నా ఇంకా సిత్తాదే పేషాదే, కదలవేమి మాట్లాడవేమిటి? అలా కదలకుండా మాట్లాడకుండా నీ ఎత్తుక్కు ఉరంగం పొరుళ్, నీ యొక్క ఆ నిద్రకి ఏమిటమ్మా అర్థము అంటున్నారు.